శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది అంటే మాకు పలానా పిల్లలు ఈ శాంతితోటి పుడుతున్నారు అని ఫోన్ చేసినారు. అంటే కొంతమంది అయితే బెదిరుకున్నారు. నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసినారు. అంటే మేము ఇట్లా అమ్మవారి పండుగలు కానీ దేవుడి పండుగలు చేయలే, మా బాబుకు మా ఇంట్లో పిల్ల అంటే పిల్లలు పుట్టిండ్రు, వాళ్ళు తల్లిదండ్రులకు కానీ లేకపోతే మేనమామలకు కానీ అంటే తండ్రి దోషంతో పుట్టిండు, ఇది దే అంటే ఇలా అంటే మేము ఇలా పండుగలు చేయనందుకు ఇలా పుట్టిండ్రు అని అడుగుతున్నారు కదా. అయితే ఒక విషయం గుర్తించుకోండి, ఒక పిల్ల అంటే ఏదైనా ఒక మనిషి జన్మించాలన్నా చావాలన్నా అది దైవ నిర్ణయం అన్నమాట. అంతేగాని మనం ఏదో పండుగలు చేయనందుకు ఏదో దోషం వచ్చింది అనేది ఇది పక్కా అబద్ధమే. మీరు ఎవరు చె ఎవరైనా చెప్పినా నమ్మకూడదు, లేకపోతే మీరు ఇలాంటి నమ్మకాలు అనేది పెట్టుకోకూడదు. అంటే మన పండుగలు చేసినా చేయకపోయినా ఇవన్నీ తర్వాత విషయాలు, కానీ ఒక పిల్లగాడు జన్మించాలనేది అది దైవ నిర్ణయము. వాళ్ళు పలానా నక్షత్రాల్లో పుట్టుతారు కాబట్టి పలానా నక్షత్రంలో పుట్టినప్పుడు పలానా శాంతి అనేది వస్తుంది. అది అంటే కొంతమంది మేనమామ మగ పిల్లలు పుడితే మెడలో పే అంటే పేగుతో వస్తారు కదా, వాళ్ళు మేనమామకు మంచిది కాదు అంటారు. ఇట్లా కొంతమంది కొంతమంది తండ్రిగా అంటే తండ్రికి మంచిది కాదు, తండ్రి దోషంతో పుట్టిన అంటారు. అంటే అది కొన్ని అంటే అవి మన పూర్వజన్మ కర్మల వల్ల అలా పుడతారు. అంతేగాని మనకు అమ్మవార్ల పండుగల ఈ దేవుని పండుగలు చేయనందుకు లేకపోతే ఏమైనా మొక్కుబడి ఉంటే ఆ మొక్కుబడి తీర్చనందుకు ఇలా పుట్టినరని ఎప్పుడు అనుకోకండి. దానికి దీనికి అసలు సంబంధమే ఉండదు. అది వాళ్ళ కర్మానుసారంగా వాళ్ళు పుడతారు. కాబట్టి మీరు ఇలాంటి వాటికి ఎప్పుడు బెదిరుకోకండి, ఎవరైనా చెప్పినా నమ్మ నమ్మొద్దన్నమాట. అయితే ఇవి మనము అంటే ఈ మైల ఎప్పటి వరకు ఉంటుంది? పురిటి మైల అనేది ఇరవై ఒక్క రోజు వరకు. తర్వాత మనం యథావిధంగా అన్ని పండుగలు అన్ని పండుగలు చేసుకోవచ్చు. అంటే ఇంట్లో పూజలు పునస్కారాలు అన్నీ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఎలాంటి తప్పు అనేది ఉండదు. ఇప్పుడంటే పూర్వం ఎట్లున్నదంటే అందరూ ఇంటికనే డెలివరీ అయ్యేవాళ్ళు కాబట్టి మూడు రోజుల లేదా ఐదు రోజుల్లో పురుడు చేస్తుండ్రి. అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో రెగ్యులర్గా ఏదో నిత్య దీపారాధన ఉంటే చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అందరూ హాస్పిటల్లో అవుతున్నారు. హాస్పిటల్ నుంచి ఇంటికి రావడానికి ఐదు ఆరు రోజులు పడుతుంది కాబట్టి తొమ్మిది రోజులు, ఇంకా ఒకటేసారి ఇరవై ఒక్క రోజులలో చేసేస్తున్నారు. ఇరవై ఒక్క రోజు వాళ్ళకు వాళ్ళకు పురిటి మైల అనేది ఉంటుంది. అంటే ఎవరైనా పుట్టిన ఇరవై ఒక్క రోజు తర్వాత మీరు యథావిధిగా మొత్తం చేసుకోవచ్చు. దాంట్లో ఎలా అయితే నిత్య దీ నిత్య దీపారాధన ఉంటుంది కదా, అది మాత్రం మీరు రెగ్యులర్గా చేసుకోవచ్చు. దానికి సంబంధం ఏముండదు. మీరు ప్రత్యేకించి ఒక పూజ చేయాలంటే మీరు కొన్ని అంటే ఇరవై ఒక్క రోజు తర్వాత చేసుకోవాలి. కొంతమంది రోజు దీపారాధన చేస్తుంటారు, మంచున్న చెడున్న మొత్తం చేస్తుంటారు కదా, అది కంటిన్యూగా సాగిస్తుండాలి. దానికి ఈ మహిళలకు ఎలాంటి సంబంధం ఉండదు. నిత్య దీపారాధన ఎట్లి పరిస్థితుల్లో మనము చేసుకుంటూ పోవాలి. మనం ఏమైనా ప్రత్యేకించి పూజలు చేయాలన్నా ఏదైనా పండుగలు చేయాలన్నా ఈ మహిళలు అనేది మనము పట్టించుకోవాలి. కానీ మిగతా వాటికి అది ఏం తప్పు అనేది ఉండదు.
ఇంకొక విషయం ఏంటిదంటే చా ఇప్పుడు చాలామంది నాకు రీసెంట్గా ఒకరు ఫోన్ చేసినట, మేము అసలు పండుగలు ఎవరితోటి చేయించుకోవాలి అని. అయితే ఈ కళ్యాణాలు చేయించుకుంటున్నారు కదా, కళ్యాణాలు చేయించుకునే వాళ్ళు ఎప్పుడే కానీ ఈ బైండ్లోళ్ళు కానీ లేకపోతే ఒగ్గు పూజారులు ఉంటారు కదా, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి పిల్లలు ఉండి చేయించుకుంటే మంచిది. ఇప్పుడు చూడండి, మనము ఎవరైనా పెళ్ళిళ్ళు అవుతున్నాయి అనుకోండి, చాలామంది ఇంట్లో పిల్లలను పంపిస్తారు పెళ్ళికి. పిల్లలు కాదు, పెద్దవాళ్ళే పెద్దవాళ్ళే పోవాలి. ఎందుకంటే ఒక పెళ్ళికి ఎందుకు ఆశీర్వదించడానికి పంపిస్తాం కదా పిల్లలను. అంటే ఒక పెళ్ళి అవుతుంది అంటే వాళ్ళని ఆశీర్వదించండి అని మనకు పత్రికలనే రాసిస్తారు కదా. పిల్లలు పోతే ఏమని ఆశీర్వదిస్తారు చెప్పండి? అసలు పిల్లలు ఆశీర్వదించకూడదు. పిల్లలు అంటే పెళ్ళయ్యే వాళ్ళను పిల్లలు ఆశీర్వ అంటే పెళ్ళి కాని వాళ్ళు ఆశీర్వదించకూడదు. కాబట్టి ఈ పెళ్ళైన వాళ్ళే పోవాలి, వాళ్ళకు మంచిగా ఆశీర్వాదం. పెళ్ళైన వాళ్ళు చూడండి మంచి పిల్ల పాపలతోటి సంతోషంగా ఉండండి అని ఆశీర్వాదం. పెళ్ళి కాని వాళ్ళు ఏం ఆశీర్వదిస్తారు, వాళ్ళకి ఏం తోచదన్నమాట. సపోజ్ నువ్వు నాలాకనే కావాలి అంటే అది పెండ్లి పెటాకులు అయిపోతుంది, అంటే విడిపోతుంటారు. కాబట్టి ఎవరి నోటి వాకు ఎట్లుంటుందో మనకు తెలియదు. కాబట్టి అయితే ఈ అంటే ఒక పెళ్ళైన వాళ్ళే ఒక దంపతులను ఏ విధంగా ఆశీర్వదిస్తారో ఈ పండుగలు చేసేవాళ్ళు, మల్లన్న కళ్యాణం చేసేవాళ్ళు కానీ లేకపోతే ఎల్లమ్మ పండుగలు చేసేవాళ్ళు కానీ వాళ్ళకు కూడా పెండ్లయ్యి వాళ్ళకు పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ పండుగలు అంటే ఈ కళ్యాణాలు చేయడానికి అర్హులు, లేకపోతే కాదు. మీరు ఎన్ని క అంటే ఎన్ని కడాలు వేసుకున్న కాళ్ళకు చేతులకు ఓ ఇరవై ముప్పై కడాలు వేసుకుంటారు కదా, అలా వేసుకున్నా కానీ మీకు పెండ్లి పెండ్లి అయ్యి పిల్లలు లేకుండా ఉన్నారంటే మీరు ఆ కళ్యాణానికి పనికిరారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే మీకే కళ్యాణం కానప్పుడు మీరు ఒక కళ్యాణం ఏ విధంగా చే అసలు సన్యాసులకు ఈ అంటే వాళ్ళు ఆ సన్యాసులు కూడా పెళ్ళి అంటే పెళ్ళిళ్ళ ఈ మధ్య కొత్తగా సన్యాసులు కూడా వచ్చి దంపతులను ఆశీర్వదిస్తారు. అలా ఎప్పుడూ ఆశీర్వదించకూడదు. పెళ్ళైన వాళ్ళు పెళ్ళైన వాళ్ళని ఆశీర్వదించాలి. సరే, ఒక గురువు గురువు స్థానంలో పెళ్లి చేసుకొని పిల్లలు ఉన్న వాళ్ళు ఆశీర్వదించవచ్చు. కానీ వీళ్ళు అసలు అంటే వీళ్ళు సన్యాసులు అనే వాళ్ళు మాకు ఏమీ పట్టదు మాకు అంటే వాళ్ళు సర్వం వదిలేస్తారు. అన్నీ వదిలేసిన వాళ్ళు ఇంకేం ఆశీర్వదిస్తారు చెప్పండి? ఈ మళ్ళీ ఈ పెళ్ళైన వాళ్ళు కొత్తగా వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ వద్ద ఆశీర్వదించుకుంటున్నారు. అవి అసలు వాళ్ళ పే అంటే వాళ్ళ సంసారాలు నిలబడవు. ఒక పెళ్ళైన దంపతులు మాత్రమే పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని ఆశీర్ ఆశీర్వదిస్తారు. సన్యాసులు ఏమని ఆశీర్వదిస్తారు? వాళ్ళు సర్వం వదిలేసిండ్రు, వాళ్ళకు కోరికలు ఉండవు, ఏ ఉండవు. వాళ్ళు ఒక మనిషిని ఏ విధంగా ఆశీర్వదిస్తారు చెప్పండి? కాబట్టి వాళ్ళ అంటే సరే వాళ్ళకు నమస్కారం చేయాలి, మంచిదే, వాళ్ళు దైవ సంభూతులు కాబట్టి నమస్కారం చేయాలి. వాళ్ళు కూడా రాకూడదు ఇలాంటి అంటే ఇలాంటి ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళు పేరంటాలు అనుకుంటూ ఉంటే వాళ్ళు వాళ్ళ సన్యాసం తీసుకొని కూడా దండగ. కాబట్టి వాళ్ళను మనం కూడా ఎవరైనా పెళ్ళికి చెప్తే ఏదో కట్నం కోసం పిల్లలను పంపించిన అంటారు. మీ కట్న ఎవరైనా సరే కట్నాలు వస్తాయని పెళ్ళిళ్ళు ఫంక్షన్లు చేయరు కదా. అంటే వాళ్ళు వచ్చి మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించాలి అని అనుకుంటారు, అంతేగాని అయితే ఎంత ఈ మధ్య చాలామంది పిల్లలను పంపిస్తాంలే, కట్నం పెట్టేసి వస్తారు, కట్నం పెట్టి ఇంత తిని వస్తాడులే అంటారు. అది చాలా తప్పు. దంపతులు పెళ్ళి అయిన వాళ్ళే పోవాలి, దంపతులను ఆశీర్వదించాలి. మీరు తింటారా లేకపోతే మీరు కట్నాలు రాయిస్తారా అది తర్వాత విషయం. దానికోసము వాళ్ళు పెళ్లి చేసుకోవడం లేదు. వాళ్ళు అంటే వాళ్ళు ఏదో మిమ్మల్ని దానికోసం పిలవలేదు. ఏదో అందరూ వచ్చి మా అంటే కొత్త జంటను ఆశీర్వదిస్తే వాళ్ళకు మంచి జరుగుతుంది అని వాళ్ళు పిలుస్తారు. కాబట్టి పిల్లలను కూడా ఈ పెళ్ళిళ్ళ చూడండి, అక్షంతలు పెళ్లి కాని వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు, వాళ్ళే చల్లుతారు. అట్లా చల్లకూడదు, పెళ్ళైన వాళ్ళే తీసుకోవాలి, పెళ్ళైన వాళ్ళే చల్లాలి. వాళ్ళైతేనే మంచిగా ఆశీర్వదిస్తారు. చేసుకున్న వాళ్ళ వాళ్ళని ఆశీర్వదిస్తే కూడా వాళ్ళకి మంచి జరుగుతుంది. ఈ పెళ్లి కాని వాళ్ళు ఆశీర్వదిస్తే వాళ్ళ అంటే ఏమి వాళ్ళకు కూడా వీళ్ళు ఎట్లా తయారుగా అయిందో వాళ్ళు కూడా విడిపోయి మళ్ళీ సేమ్ విధంగా ఒంటరిగా జీవితము గడపాల్సి వస్తుంది. కాబట్టి ఎల్లమ్మ ఏదైనా సరే కళ్యాణం ఎవరైనా చేయించుకుంటున్నారు అంటే వాళ్ళకి ఫస్ట్ పెళ్ళి అయ్యి ఉండాలి, వాళ్ళకి పిల్లలు అయి ఉండాలి, వాళ్ళు మంచి అన్ని కలిసిమెలిసి ఉన్న వాళ్ళతోటి మీరు కళ్యాణాలు చేయించుకోండి. మీ ఇంట్లో అష్ట మీ ఇంట్లో సాక్షాత్తు మీరు ఏ ప అంటే ఏ కళ్యాణం అయితే చేసిండ్రో ఆ అమ్మవారి కళ్యాణమో దేవుడి కళ్యాణమో దాని పూర్తి ఫలితం మీకు వస్తుంది. వాళ్ళు సంతోషంగా ఉంటారన్నమాట. మీ మీరు ఇప్పుడు ఎట్లా జ ఎట్లా అయిపోయిందంటే ఎవరైనా సరే చేతులకు ఇంత ఇంత కడాలు వేసుకొని, కాళ్ళకి ఇంత ఇంత కడాలు వేసుకొని ఓ పెద్ద జడలు అల్లుకొని అంటే ఇంకా జడలు కట్టేస్తే కదా ఇంకా వాళ్ళు ఇంకా దైవ భక్తులు అనుకొని వాళ్ళతో అట్లా ఎప్పుడూ చేయించుకోకూడదు. అది వాళ్ళ అంటే అది వాళ్ళ శక్తి, అది వాళ్ళకి అలా జరుగుతుంది, వాళ్ళు అలా వేసుకున్నారు. అంతేగాని వాళ్ళు కళ్యాణానికి పనికిస్తారని మనం ఎప్పుడూ అనుకోకూడదు. ఇలా చాలామంది ఇలాంటి వాళ్ళతోటి పెళ్లి కాని వాళ్ళతోటి కళ్యాణాలు చేయించుకొని చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే మనకు నేను చెప్పిన కదా, చాలా వీడియోలో చెప్పిన అమ్మవారి పండుగల కళ్యాణాలు అనేటివి ఇప్పుడు సిటీలలో ఈ మధ్య స్టార్ట్ చేస్తున్నారు. కానీ మనం దాదాపు ఎక్కడైనా పల్లెటూరులో చూసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఎక్కడ కళ్యాణాలు అనేది చేయరు. ఈ మధ్య కొత్తగా నేర్చుకుంటున్నారు కళ్యాణాలు చేయడం. అవి గుడులలో చేస్తారు, ఎవరైనా ఇంటి తరని ఎవరైనా మొక్కు ఉంటే చేస్తారు. అంతేగాని ప్రతిసారి కళ్యాణం చేయాలని ఏముండదు. మనము అమ్మవారిని ఒక సంవత్సరానికో ఎప్పుడో ఆరు నెలలకో ఇట్లా మనము చెప్పుకో నిన్న వీడియోలో చెప్పుకున్నాం కదా ఎప్పుడెప్పుడు శుద్ధి చేసుకోవాలని. అలా చేసుకుంటా పోతూ ఉంటే మనకు అమ్మవారు ఎప్పుడు ఇబ్బంది కలిగించదు. ఆమె ఏమనుకుంటుంది, దేవుడు అని మన ఇంటి దేవుడు ఏమనుకుంటాడు, వచ్చి ఏదో నేను ఉన్నానురా నన్ను గుర్తించుకోండి, నా మీరు నా తిక్కు చూస్తే నేను మీ తిక్కు చూస్తాని అనుకుంటారు. అంతేగాని మీరు నన్ను నా తిక్కు చూడకపోతే నేను మీ తిక్కు ఎలా చూస్తా అని ఆ ఉద్దేశంతో ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు మనము అమ్మవారిని కూడా పలకరిస్తుంటే ఆ తల్లి మనని కూడా ఆపదలు వచ్చినప్పుడు మనని కాపాడుతుంది. ఇది ఈరోజు చాలామంది ఈ శాంతుల గురించి చెప్పిన కదా, శాంతులు ఖచ్చితంగా చేయించుకోవాలన్నమాట. ఎందుకంటే తర్వాత ఫ్యూచర్లో ఇబ్బందులు పడతారు, అది ఎంతో ఒకంత ఖర్చు అవుతుంది.
అంటే వాళ్ళ నవగ్రహాల ఖర్చులు దాని దీని ఉంటాయి కాబట్టి ఖర్చులు అనేది ఉంటుంటుంది. కాబట్టి మీరు ఆ పూటకు ఇరవై ఒక్క రోజులలోనే చేస్తారనమాట. మీరు ఎవరైనా అయ్యగారిని బాపనయ్య గారిని పట్టుకుంటే వాళ్ళు పలానా వాళ్ళు జాతకం చూస్తారు, ఆ బాబు చూ అంటే పుట్టిన గడియలు చూసి పలానా శాంతి ఉంటారు కదా, అది ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల్లోనే మీరు ఇరవై ఒక్క రోజు లోపలనే మీరు చేయించుకోవడానికి ట్రై చేయండి, ప్రయత్నించండి. చేయించుకుంటే మాత్రం చాలా మంచిదనమాట. లేకపోతే పిల్లలు పెరిగే కొద్దికి మీకే ఇబ్బందులు అవుతాయి. ఎవరికైతే ఎవరి అంటే ఎవరి మీద అయితే వచ్చిందో వాళ్ళకు ఇబ్బంది అవుతుంది, వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇరవై ఒక్క రోజుల్లోనే మీరు ఈ శాంతులు అనేది చేయించుకోండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.